హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మేము కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం వీడియో చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇంటి దగ్గర తులసి కోటకైతే నేను పూజ చేసుకున్నానండి. ఉసిరి దీపాలు వెలిగించుకున్నాను. అలాగే పసుపు వినాయకుడిని చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పానగాలకి అయితే వెళ్ళామండి, అక్కడ దీపాలు వెలిగిద్దామని. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. చాలా రష్ ఉన్నారండి, అందరూ వస్తున్నారు భక్తులు అయితే దీపాలు పెట్టడానికి. వ్యూ కూడా చాలా బాగుంది టెంపుల్ది. ఇంకా కొన్ని సైడ్స్కి అయితే బొమ్మలు కూడా పడ్డాయండి, షాప్స్ ఉంటాయి కదా అవి. టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. ఈ టెంపుల్ చాలా ప్రాముఖ్యత చెందిన టెంపుల్. టెంపుల్ అయితే 3 గర్భగుడులు ఉంటాయండి. ఒక శివాలయంలో ఉన్న గర్భగుడిలో అయితే ఒక స్తంభం నీడ పడుతుంది. సో అదే ఇక్కడ ప్రాముఖ్యత ఈ టెంపుల్కి అయితే. ఇక్కడ బాగా టెంపుల్ని అయితే అలంకరించారండి. ఇక్కడ అందరు భక్తులు కూడా దీపాలు పెట్టేశారు. చాలా కలర్ఫుల్గా ఉంది, అసలు ఎక్కడ ప్లేస్ లేదండి. కోనేరు చుట్టూ కూడా పెట్టేశారు అందరూ, ఇంకా వస్తూనే ఉన్నారు భక్తులు అయితే. ఇక్కడ మేము కూడా దీపాలు పెడదామని అయితే వచ్చేసామండి. ఇక్కడ దీపాలు పెట్టడానికి అయితే నేను అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం దీపం పెట్టాలనుకునే ప్లేస్లో అయితే నీటితో శుభ్రం చేసుకొని పసుపు రాసి అష్టదళ తమలపాకులకైతే పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకొని మనం ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటున్నామో ఆ దీపాల కింద అయితే తమలపాకులు పెట్టాలండి. విడిగా అయితే ప్రమిదలు పెట్టకూడదండి. ఈ తమలపాకుల కిందనే దీపాన్ని అయితే పెట్టేయాలి. 360 ఒత్తులు వెలిగిస్తాం కదా, అలా ఒక్క ప్రమిదలో కూడా వెలిగించొద్దండి. 2 ప్రమిదలు పెట్టి వెలిగించాలి, లేదా తమలపాకు పెట్టైనా వెలిగించాలి. దీపాలు కూడా ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ ఉసిరి దీపాలైనా వెలిగించుకోవచ్చు అండి, లేదా పిండి ప్రమిదలతో కూడా వెలిగించుకోవచ్చు దీపాలు అనేవి. ప్రమిదలకు కూడా మంచిగా బొట్టు పెట్టుకొని అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత తమలపాకుల మీద అయితే బియ్యం పోసి ఉసిరికాయలను అయితే పెట్టాలండి. పెట్టాక పువ్వులతో అయితే అలంకరించుకోవాలి. పసుపు కుంకుమ పెట్టేసి దీపాలు అయితే వెలిగించుకోవాలండి. మనం ఇలా దీపాలు పెట్టేటప్పుడు అయితే ఏదైనా ఒక నామాన్ని అయితే జపించాలండి. ఓం నమ శివాయ లేదా హర హర మహాదేవ శంభో శంకర, ఏదైనా మీకు నచ్చిన జపాన్ని అయితే. నేనైతే ఒత్తులని ముందు రోజే ఆవు నెయ్యిలో అయితే పెట్టేశానండి. కొంచెం ఎక్కువసేపు నానితే దీపం అనేది చాలాసేపు వెలుగుతుంది కదా, సో అలా అనేసి పెట్టేసుకున్నాను. ఇంకా అన్ని ఉసిరికాయల మీద కూడా దీపాలు పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ కూడా వెలిగించేశాను. మనం నైవేద్యంగా బెల్లం కానివ్వండి, అరటిపండ్లు కానివ్వండి, ఇంకా యాపిల్ అయినా నైవేద్యంగా సమర్పించాలండి. సమర్పించిన తర్వాత మనం హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టుకుంటే పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ నేను పెట్టేసుకున్నానండి. ఇంకా అక్షంతలు వేసి పూజ అయితే చేసేసుకున్నానండి.
ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇలా పూజ చేసుకుంటే మాత్రం. ఇంకా మా వారితో అయితే కోనేటి దీపం వెలిగిద్దామనేసి నేను రెడీ చేశానండి దీపాన్ని అయితే. 2 పిండి దీపాలు అలాగే ఒక ఒత్తుల దీపం అయితే పెట్టేశాను. చక్కగా పసుపు కుంకుమ పూలు వేసుకొని అలంకరించుకొని దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఇంకా మా వారైతే ఇక్కడ కోనేటిలో దీపం పెట్టేసి దండం పెట్టుకున్నారండి. ఇంకా స్వామివారిని అయితే ఇక్కడ నేను చెప్పాను కదా, జ్వాల తోరణం రెడీ చేయడానికి అయితే సిద్ధం చేస్తున్నారండి. మొత్తం స్వామివారిని అయితే గుడి చుట్టూ కూడా ఊరేగించి ఆ తర్వాత తీసుకొస్తారండి. మొత్తం ఇక్కడ అందరైతే దీపాలు పెట్టేశారు. చాలామంది భక్తులు ఉన్నారండి. ఆల్రెడీ మార్నింగ్ పెట్టేశారు, ఇంకా ఈవినింగ్ కూడా చాలా భక్తులు ఉన్నారు. ఇక్కడ దేవుని అయితే తీసుకొచ్చేసారండి. ఇక్కడ జ్వాల తోరణం కనిపిస్తుంది కదా, అదే అండి. ఇక్కడైతే వెలిగించేశారు. ఇంకా అది మొత్తం అంటుకున్న తర్వాత దాని కింది నుంచి అయితే స్వామివారిని తీసుకెళ్తారండి 3 టైమ్స్. ఇక్కడ ఇంకా భక్తులు కూడా ఈ తోరణం కింది నుంచి అయితే స్వామివారితో పాటు వెళ్తారు. మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని అంటారు పెద్దవాళ్ళు అయితే. భక్తులు కూడా చాలా ఫోర్స్గా వస్తున్నారండి. మేమైతే దూరం నుంచే చూసేసాము. పూజ అయితే కంప్లీట్ చేసుకొని మొత్తం ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత దసరాకి కాల్చిన బాంబులు ఉంటే ఇంకా అవే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మేము, మా ఏరియాల వాళ్ళు, మా తోటికోడల వాళ్ళు, అలాగే మా అత్తయ్య వాళ్ళు. ఇంతవరకు చూసారు కదండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.